హలో అండి. ఎలా ఉన్నారు? నా పేరు శ్రీనివాస్. నేను జర్మనీలో ఉంటానండి. నేను రీసెంట్‌గా ఒక యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేశాను. ఎవరైతే జర్మనీ రావాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ ఛానెల్ ద్వారా హెల్ప్ చేయాలనుకుంటున్నాను. ఇది నా ఫస్ట్ వీడియో తెలుగులో. ఈ వీడియో ఎవరైతే 21 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ మధ్యలో ఉన్నారో వాళ్ళని ఇన్‌ఫ్లూయెన్స్ చేయాలని క్రియేట్ చేస్తున్నాను. మీరు ఆల్రెడీ ఇంజినీరింగ్ కంప్లీట్ చేసేసి ఉన్నారు. ఎవరైతే మీ ప్రొఫెషనల్ లైఫ్‌తో సాటిస్ఫాక్షన్ లేరో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా నాన్ IT ఫీల్డ్‌లో వర్క్ చేస్తున్నారు, ప్రొఫెషనల్ కెరీర్ గ్రోత్ సరిగ్గా లేదనిపించిన, Salary మీ ఎక్స్‌పెక్టేషన్స్ తగ్గట్టుగా లేకపోయినా, ముఖ్యంగా మీకు జర్మనీ రావాలని ఇంటెన్షన్ ఉంటే కనుక, అలాగే జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలనే క్యూరియాసిటీ కనుక ఉంటే ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. మీరు కనుక జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోగలను, 1-2 ఇయర్స్ ఎఫర్ట్స్ పెట్టి జర్మన్ లాంగ్వేజ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటాను అంటే మీరు నిర్మోహమాటంగా జర్మనీ రావచ్చు. నేను ఫస్ట్ చెప్పిన క్రైటీరియా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కంపల్సరీగా India లో కన్నా బెటర్ లైఫ్‌ని ఎక్స్‌పీరియన్స్ చేస్తారు. మీరు జర్మనీ ఎందుకు చూస్ చేసుకోవాలి అంటే Work-Life Balance. అయితే IT ఫీల్డ్‌లో వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి శనివారం, ఆదివారం సెలవు ఉండదు. మిగిలిన ఏ ఫీల్డ్‌లో అయినా సరే మీరు వర్క్ చేస్తుంటే సండే కూడా లీవ్ దొరకడం చాలా కష్టం. అలాంటి వాళ్ళకి జర్మనీ అనేది బెస్ట్ ఆపర్చునిటీ. ఎందుకు నేను చెప్తున్నాను, మీరు India లో ఉన్న, జర్మనీలో వర్క్ చేయండి. ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళ primary motive to get good salary. So మీరు గనక ఇదే ఇంటెన్షన్‌తో ఉంటే గనుక జర్మనీ తప్పకుండా రావాలి. మీకు కనుక కష్టపడే తత్వం ఉంటే జర్మనీ అనేది బెస్ట్ ప్లేస్. నేను బీటెక్ సివిల్ ఇంజినీరింగ్ చేశానండి. నేను 10 ఇయర్స్ India లో వర్క్ చేశాను. ఇప్పుడు జర్మనీలో కూడా వర్క్ చేస్తున్నాను. నేను India లో వర్కింగ్ కల్చర్‌ని, ఇక్కడ వర్కింగ్ కల్చర్‌ని చాలా క్లోజ్‌గా అబ్జర్వ్ చేశాను. ఆ డిఫరెన్సెస్ ఏంటనేది మీకు ముందుగా చెప్తాను. ఫస్ట్ అండి, మీరు వర్క్ స్టార్ట్ చేసిన వెంటనే, అంటే మీరు ఎప్పుడైతే జాబ్ సెలెక్ట్ అవుతారో మీకు ఒక కాంట్రాక్ట్ అనేది వస్తుంది కంపెనీ. ఆ కంపెనీలో మీకు క్లియర్‌గా మెన్షన్ చేసి ఉంటారు, మీరు ఎన్ని గంటలు పర్ వీక్ పనిచేయాలని. ఇది లీగల్లీ బాండెడ్ అండి. మీరు ఏ కంపెనీకి వెళ్ళినా సరే వన్స్ మీరు ఆ కాంట్రాక్ట్ కనుక సైన్ చేస్తే కంపెనీ దానికి లోబడి ఉండాలి. మీరు జర్మనీలో ఏ కంపెనీలో వర్క్ చేసినా సరే, ఏ ఫీల్డ్‌లో వర్క్ చేసినా సరే వీక్లీ 40 అవర్స్ వర్క్ చేయాలి. అంటే అప్పుడప్పుడు 1 are 2 hours me willing తో వర్క్ చేయడం తప్పితే కంపెనీ మిమ్మల్ని ఫోర్స్ చేయదు. పర్ డే 8 అవర్స్ కన్నా ఎక్కువ పని చేయమని ఏ కంపెనీ మిమ్మల్ని ఫోర్స్ చేయదు. అది బిగ్గెస్ట్ డిఫరెన్స్ అండి. ఎందుకంటే India లో మీరు కనుక వర్క్ చేస్తుంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇన్ టైంతోనే మనకి పని ఉంటుంది, అవుట్ టైంతో మనకి పని ఉండదు. ఎప్పుడు బయటకు వస్తామో తెలియదు. అది 8 అవర్స్ అవ్వచ్చు, 9 అవర్స్ అవ్వచ్చు, 10 అవర్స్ అవ్వచ్చు, 12 అవర్స్ అవ్వచ్చు. నేను దాదాపు 10 సంవత్సరాలు కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో పనిచేసాను. ప్రతిరోజు కూడా దాదాపుగా 11 గంటలు పనిచేసేవాడిని. 11 నుంచి 12 గంటల వరకు పనిచేసేవాడిని. దాన్ని బట్టి మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు నా పర్సనల్ లైఫ్ ఎలా ఉండేది. రెండో అతి ముఖ్యమైన విషయం Salary. ఇంజనీరింగ్ చేసి మీరు కనుక ఐఐటి, ఎన్ఐటిలో ఇంజనీరింగ్ చేస్తే తప్పని, రిమైనింగ్ ఏ ఇంజనీరింగ్ కాలేజ్లో మీరు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసినా సరే 10,000 నుంచి 30,000 లోపే మీ శాలరీస్ అనేవి ఉంటాయి. దానికి కూడా ఎంతో కష్టపడితే గానీ రాదు. మీరు కనుక జర్మనీలో కెరియర్ స్టార్ట్ చేసి స్టార్టింగ్ దాదాపు 3000 యూరో నుంచి 4000 యూరోల వరకు ఉంటుంది స్టార్టింగ్ శాలరీ. మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా అది కూడా మీ లాంగ్వేజ్ స్కిల్స్ మీద డిపెండ్ అయ్యి, మీరు ఎంత బాగా జర్మన్ మాట్లాడితే అంత మంచి శాలరీ మీరు స్టార్టింగ్ లోనే క్యాప్చర్ చేస్తారు. అంటే ఆల్ మొత్తం ఖర్చులన్నీ పోగా వితౌట్ ఫ్యామిలీ మీరు జర్మనీలో ఉంటే కనుక యాజ్ ఏ సింగిల్ పర్సన్ దాదాపు మీరు 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు సేవ్ చేయాలి. ఇది అన్ని ఖర్చులు పోగా మీకు బాగా సేవింగ్ చేసే యాటిట్యూడ్ ఉంది, లో ఎక్స్పెన్సెస్ తో కనుక మీరు లైఫ్ ని లీడ్ చేయగలిగితే దాదాపు 1,30,000 నుంచి 1,70,000 మధ్యలో మీరు సేవ్ చేయగలుగుతారు. ఇది బిగ్ డిఫరెన్స్. ఆ తర్వాత ఎవ్రీ ఇయర్ మీకు 30 పెయిడ్ లీవ్స్ ఉంటాయండి. అంటే మీరు సంవత్సరంలో 30 వర్కింగ్ డేస్ లీగల్ గా తీసుకోవచ్చు, ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పరు. అంటే దాదాపు నెల 15 రోజులు మీరు అఫీషియల్ గా లీవ్స్ తీసుకోవచ్చు. ఇవి కాకుండా దాదాపు 8 నుంచి 10 పబ్లిక్ హాలిడేస్ ఉంటాయి. ఇవి కాకుండా మళ్ళీ సిక్ లీవ్స్ కూడా మీరు తీసుకోవచ్చు. ఈ సిక్ లీవ్స్ అన్లిమిటెడ్ ఉంటాయి. మీరు కనుక ఒక రోజు కన్నా ఎక్కువ సిక్ అయితే మీకు కంపల్సరీగా డాక్టర్ సర్టిఫికెట్ అనేది కావాలి. డాక్టర్ సర్టిఫికెట్ ఉంటే మీరు ఒక రోజు నుంచి 3 నెలల వరకు సిక్ లీవ్ తీసుకోవచ్చు పర్ ఇయర్. అవి కాకుండా Saturday, Sunday 95% companies official leave. ఇవన్నీ జర్మనీలో లీగల్లీ బాండెడ్. ఆ తర్వాత మీరు జర్మనీలో జాబ్ చేస్తుంటే కనుక మీకు ఇక్కడ వర్క్ ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక 2 ఇయర్స్ ఒక కంపెనీలో పనిచేశారు. సడన్ గా కంపెనీలో రెసెషన్ వచ్చి మిమ్మల్ని జాబ్ నుంచి తీసేశారు. తీసేస్తే మీకు the unemployment insurance నుంచి మీ మంత్లీ గ్రాస్ శాలరీ నుంచి 60% మీకు గవర్నమెంట్ నుంచి వస్తుంది. అంటే మళ్ళీ మీకు ఇంకొక జాబ్ వచ్చేంత వరకు కూడా మీకు గవర్నమెంట్ మీ ప్రజెంట్ గ్రాస్ శాలరీలో 60% యాజ్ అన్ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్ కింద మీకు గవర్నమెంట్ పే చేస్తుంది. ఇది బిగ్గెస్ట్ రిలీఫ్. మన India లో జాబ్ పోతే ఆ నెక్స్ట్ డే నుంచే మనం బేకార్ అవుతాం. నెక్స్ట్ వచ్చేసరికి హెల్త్ ఇన్సూరెన్స్. జర్మనీ అనేది వెరీ వెల్ డెవలప్డ్ కంట్రీ అని అందరికీ తెలుసు. ఇక్కడ అపాయింట్మెంట్స్ దొరకడం కష్టం, కానీ మీకు ఎటువంటి సర్జరీ అయినా సరే జీరో కాస్ట్. జీరో కాస్ట్ అని కాదు, మీరు మంత్లీ హెల్త్ ఇన్సూరెన్స్ పే చేస్తారు. సో ఇక ఇది హెల్త్ ఇన్సూరెన్స్ అనేది జర్మనీలో మ్యాండేటరీ. జాబ్ చేస్తున్న ప్రతి ఒక్కరు వాళ్ళ శాలరీకి అకార్డింగ్ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది పే చేస్తారు. మీరు హెల్త్ ఇన్సూరెన్స్ పే చేస్తున్నందుకు గాను మీకు హెల్త్ ట్రీట్మెంట్ అనేది ఎటువంటి ఆపరేషన్ అయినా, ఎటువంటి సర్జరీ అయినా సరే మీ ఎక్స్పెన్సెస్ అనేవి 100% కవర్ చేస్తారు. ఇది బిగ్గెస్ట్ అడ్వాంటేజ్. మీకు తెలుసు, India లో హాస్పిటల్కి వెళ్తే డబ్బుల్ని మంచినీళ్ళ ఖర్చు పెట్టాలి. మీరు ఇక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే స్టాండర్డ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మీరు ఇంక్లూడింగ్ ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా సరే స్టాండర్డ్ కన్సల్టెన్సీ ఫీలే కలెక్ట్ చేస్తారు తప్పనిచ్చి ఒక డాక్టర్ ఒక కన్సల్టెన్సీ ఫీజు, ఇంకో డాక్టర్ ఇంకో కన్సల్టెన్సీ ఫీ పే చేయటం అనేది ఉండదు. ఆ తర్వాత వస్తే ఎడ్యుకేషన్. ఇక్కడ మీరు కనుక పబ్లిక్ యూనివర్సిటీలో చదివితే, అంటే India లో మీరు గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఎడ్యుకేషన్ ఫ్రీనే. కాకపోతే మనకి గవర్నమెంట్ స్కూల్స్ లో ఎడ్యుకేషన్ అంతగా బాగోదు అనేసి పేరెంట్స్ ఎక్కువగా ప్రైవేట్ స్కూల్స్ వైపు చూపిస్తున్నారు. ఇక్కడ మనకి ప్రైవేట్ స్కూల్స్లో ఏదైతే క్వాలిటీ మెయింటైన్ చేస్తారో అదే క్వాలిటీ గవర్నమెంట్ స్కూల్లో కూడా మెయింటైన్ చేస్తారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మీరు కనుక మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివించాలి అనుకుంటే మీ పిల్లలు కంపల్సరీగా జర్మన్లోనే చదవాలి. అది బిగ్గెస్ట్ డ్రాబ్యాక్. ఫ్యూచర్లో కనుక మీరు India మూవ్ అవుదాము అనుకున్నప్పుడు ఇది మీ పిల్లలకి ఇబ్బంది కావచ్చు. మీరు ఇక్కడే ఉంటాను అని అనుకుంటే కనుక మీరు through government schools quality education అనేది తీసుకోవచ్చు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ సోషల్ స్టేటస్. అంటే అన్ఈక్వాలిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది ఇక్కడ. మీకు పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా ఎవరు మీకు ఎంత డబ్బు ఉంది, మీకు ఎంత జీతం వస్తుంది, వాడికి కారు ఉంది, మనకి కారు లేదు, వాడికి అది ఉంది, వీడికి ఇది ఉంది అనేది సోషల్ కంపారిజన్ అనేది ఇక్కడ అసలు ఉండదు. మీకు ఇరుగు పొరుగు వాళ్ళతో సంబంధం ఉండదు. ఏం మాట్లాడుకుంటున్నారో మీకు సంబంధం ఉండదు. మీ లైఫ్ మీరు లీడ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి పొల్యూషన్ అండి. ఇండియాతో కంపేర్ చేస్తే జర్మనీలో పొల్యూషన్ చాలా తక్కువ. అంటే ఎన్వైర్న్మెంటల్ రెగ్యులేషన్స్ అనేవి చాలా స్ట్రిక్ట్ గా ఉండటం వల్ల చాలా ఫ్రెష్ ఎయిర్, ఫ్రెష్ వాటర్. అంటే నేను నా చిన్నప్పుడు మా ఊర్లో పంచాయతీ వాటర్ తాగేవాడిని. నాకు తెలుసు ఇప్పుడు ఎవరు కూడా పంచాయతీ వాటర్ తాగట్లేదు, అందరూ మినరల్ వాటర్కి వచ్చేసారు. జర్మనీలో వచ్చిన కాడి నుంచి కూడా నేను ప్రతిరోజు కూడా ట్యాప్ వాటర్ తాగుతాను. నేనే కాదు, అందరూ ట్యాప్ వాటర్ తాగుతారు. అంత ప్యూర్ గా ఉంటుంది వాటర్. మీకు గాలి కూడా చాలా ప్యూర్ గా ఉంటుంది. పొల్యూషన్ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఎన్వైరన్మెంటల్ రెగ్యులేషన్స్ అనేవి చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయి. నా వీడియో మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనుకుంటున్నాను. అంటే జర్మనీలో డ్రాబ్యాక్స్ లేవా అంటే కన్ఫర్మ్ గా ఉంటాయి. ఎందుకు ఉండవండి? మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. డ్రాబ్యాక్స్ కూడా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. I think ఎవరైతే 21 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ లోపు ఉన్నారో ఆ డ్రాబ్యాక్స్ ని మనం ఓవర్కమ్ చేయొచ్చు అనే ఫీలింగ్ నాకైతే ఉంది. మీరు జర్మన్ నేర్చుకోండి. మీరు జర్మన్ నేర్చుకుంటే మీ లైఫ్ జర్మనీలో చాలా బాగుంటుంది. ఎగ్జాంపుల్, మీరు తెలుగు మాట్లాడతారు. మీరు తమిళనాడుకి వెళ్ళి ఒక లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటే ఎంత కష్టం. ఎందుకని? Only because of the language barrier. మీరు కనుక ఫస్ట్ ఆ లాంగ్వేజ్ బ్యారియర్ ని బ్రేక్ చేయగలిగితే మీరు సోషల్ గా చాలా ఈజీగా జర్మనీలో ఇంటిగ్రేట్ అవుతారు. German peoples are very discipline, very organized, rule of లాని proper గా ఫాలో అయ్యే కంట్రీ. ఒకసారి బయటికి రండి, చూడండి, మీరు ఉంటారా ఉండకపోతారని పక్కన పెట్టి. మనం చెప్తూ ఉంటాం కదా ఇండియాలో రూల్ ఆఫ్ లా లేదు లేదు అని. మీకు జర్మనీ లాంటి కంట్రీలో పనిచేస్తే రూల్ ఆఫ్ లా వల్ల ఉన్న అడ్వాంటేజెస్ మీకు తెలుస్తుంది. దానివల్ల వచ్చే ఈజీ ఆఫ్ లైఫ్ ఏంటనేది మీకు అర్థమవుతుంది. నా వీడియో మిమ్మల్ని ఇన్స్పైర్ చేసింది అనుకుంటున్నాను. ఎవరైతే జర్మనీ రావాలి అనుకుంటున్నారో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కమెంట్స్ బాక్స్ లో రాయండి, నేను మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే వచ్చే వీడియోస్లో మీకోసం మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. మీకు ఏదైనా విషయం తెలుసుకోవాలనుకున్నా, ఏదైనా విషయాన్ని నా వీడియో ద్వారా వినాలి అని అనుకుంటే మీరు ఆ కమెంట్స్ బాక్స్లో రాయండి, మీకోసం వీడియో చేస్తాను. నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది నాకున్న ఎక్స్పీరియన్స్ని నలుగురికి చెప్పాలి అని. ఎవరికైతే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండదో, ఎవరికైతే ఇంప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఉంటుందో వాళ్ళకి ప్రాక్టికల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని చెప్పాలి అని చెప్పేసి ఈ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. Please like and subscribe. ఎవరైతే జర్మనీ రావాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, so that they can get the right information from me. Until then, bye, see you.